శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ అపరిచితుడు, రచన వలివేటి నాగచంద్రావతి గారు. లోపలికి రావచ్చా సార్? టేబుల్ ముందు కూర్చొని ఆఫీస్ పని చేసుకుంటున్న నాన్న, లెక్కలతో కుస్తీ పడుతున్న నేను, సోఫాలో నా పక్కనే కూర్చొని పేపర్ చూస్తున్న బామ్మ ఒక్కసారి తలెత్తి చూశాం. గుమ్మంలో నుంచుని ఉన్నాడతను. రండి అన్నారు నాన్న. లోపలికొచ్చి నమస్కారం చేస్తూ నుంచున్నప్పుడు చూశాను. 25-30 వయసుండొచ్చు. తెల్లటి ప్యాంటు, సన్నని నీలం గళ్ళ షర్టు, సాదాసీదాగా ఉన్నాడు. మొహం చూడగానే మంచివాడు, చాలా నెమ్మదస్తుడు అనిపించాడెందుకో. నాన్న ప్రశ్నార్థకానికి ఆన్సర్గా, నా పేరు రామరాజండి, మీ మేడ మీద గది ఖాళీగా ఉందని చెప్పారు, అది రెంట్కి నాకు ఇవ్వగలరేమోనని అన్నాడు అతను. అబ్బే, అది ఖాళీగా లేదండి. ఈ ఇంటికి వుడ్ వర్క్ చేయించేటప్పుడు మిగిలిన చెక్క ముక్క దాని నిండా పడున్నాయి అన్నారు నాన్న. నా లగేజీ ఎక్కువ లేదండి, ఓ చిన్న మంచం, 2 కుర్చీలు అంతే. అవన్నీ పక్కకి జరిపితే సరిపోతుంది, ఎలాగైనా ఒప్పించాలనుకుంటున్నట్టుగా అన్నాడు అతను. మా సామానే సగం గది ఆక్రమించేస్తూ ఉంటే మిగతా కాస్త జాగా అద్దెకివ్వటం నాన్న పస్తాయించాడు, తటాయించారు. నాకే అభ్యంతరం లేదనుకుంటున్నాను కదండి, ప్లీజ్ కాదనకండి. ఈ కాలనీలో అయితే నా పనికి దగ్గరగా ఉంటుంది. మీరు అడిగినంత రెంటు పే చేస్తాను, ప్లీజ్ ప్రాధేయపడ్డాడు అతను. కానీ నాన్న ఇంకా నసుగుతుంటే అమ్మ ఇలా రండి అని లోపలికి పిలిచింది. అతనే సర్దుకుంటానంటున్నాడుగా, సరిపోకపోతే తనే ఖాళీ చేసేస్తాడు, మనకేం, అద్దె మాత్రం 2000కు తగ్గదని చెప్పండి. అమ్మ గుసగుస బాగానే వినిపించింది. అవకాశం వినియోగించుకోవడమంటే ఇదే మరి. ఈ లోపల మా బామ్మ అతని పుట్టు పూర్వోత్తరాలన్నీ ఆరా తీసింది. వాళ్ళ అసలు ఊరేది, ఇక్కడ పనేమిటి, అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములు ఎంతమంది, వాళ్ళెక్కడుంటారు వగైరా వగైరా. వాళ్ళది కర్నూలు దగ్గర చిన్న పల్లెటూరట. ఇక్కడి శనివారంపేట చివర్న వాళ్ళకి కోళ్ల ఫారం ఉన్నాయట. అవి చూసుకోవడానికి తనిక్కడున్నాడట. ఆ శనివారంపేటలో సదుపాయాలు సరిగ్గా లేక ఇక్కడ గది చూసుకుంటున్నాడట. నాన్న యువతలికి వచ్చి సరేనని చెప్పగానే రిజల్ట్ రోజున పేపర్లో తన నెంబర్ కనిపించినంత రిలీఫ్ కనిపించింది అతని మొహంలో. అడ్వాన్స్ అడిగే వ్యవధి ఇవ్వకుండానే 10,000 రూపాయలు లెక్కపెట్టి నాన్న చేతిలో పెట్టాడు. 3 నెలల అడ్వాన్సు కరెంటుతో సహా కలిపి సరిపోతుందనుకుంటాను అంటూ ఉక్కిరి బిక్కిరి అవ్వటం మా వంతు అయింది.
మరునాడే సామాను తీసుకువచ్చేస్తానని చెప్పి వెళ్ళిపోయాడు అతను. నాన్న నేను కలిసి మేడ మీద గదిలో చెక్క ముక్కలన్నీ ఓ మూలకు తోసి ఓ పాత దుప్పటి కప్పేశాం. మా పని మనిషి రాములమ్మతో గది కడిగించి ముగ్గు పెట్టించేసింది అమ్మ. అన్నట్టుగానే ఓ పెద్ద సూట్ కేసుతో మా మేడ మీద గది ప్రవేశం చేశాడు అతను. ఆ మర్నాడు ఓ ఐరన్ కాట్, పరుపు, రెండు కెన్ కుర్చీలు, ఓ పెద్ద బిస్లరీ బాటలు, పెద్ద పెద్ద అట్టపెట్టెలు రెండు ఆటో డ్రైవర్తో పైకి మోయించుకు వెళ్తుండగా చూశాం. అంతే, మళ్ళీ అతన్ని చూడలేదు మేము. మా బామ్మ ఉందే, రాత్రి నిద్రా సమయం, ఉదయం ఓ గంట పూజా సమయం తప్పించి ముందు హాల్లోనే పెద్ద సోఫాయే ఆవిడ నివాసం. అలాంటి మా బామ్మ కూడా ఆ మేడ మీద కుర్రాడు ఎప్పుడు వస్తున్నాడో ఎప్పుడు వెళ్తున్నాడో తెలియడమే లేదు సుమీ అంది నాన్నతో. ఆవిడ అలా అన్న గంట కల్లా మా గుమ్మం ముందున్నాడు అతను. చేతిలో సంచి, దాని నిండా ఆకుకూరలు, కాయగూరలు గట్రా బయటికే కనిపిస్తున్నాయి. నమస్కారం బామ్మగారు అని బామ్మని పలకరించి కూరల సంచి గుమ్మం లోపల పెట్టాడు. అయోమయంగా చూస్తున్న బామ్మతో, నేను వెళ్ళే త్రోవలో అన్ని పొలాలే కదండి, ఇప్పుడిప్పుడే కూరలు కోస్తున్నారు, ఫ్రెష్గా కనిపిస్తేను తీసుకొచ్చాను, తీసుకోండి అన్నాడు నమ్రతగా. ఇన్ని కూరలా? నవనవలాడుతున్న కూరగాయల్ని సంభ్రమంగా చూస్తూ ఎంత కొన్నావో ఏమిటో అడిగి తీసుకోనాయనా అంది మళ్ళీ. అభిమానానికి వెల ఉండదు బామ్మగారు చిరునవ్వుతో అని వెళ్ళిపోతూ నన్ను చూసి ఆగి, నీకు ఖాళీ ఉన్నప్పుడు పైకి రా చిన్న, కొత్త వీడియో గేమ్స్ కొన్నాను చూద్దువుగాని అని వెళ్ళిపోయాడు. ఆ తరువాత స్కూల్కి వెళ్ళగానే కానీ వీడియో గేమ్స్ పేరు విన్నాక లెసన్స్ చెవికెక్కుతాయా? స్కూలు వదలటం ఆలస్యం. రోజులా గ్రౌండ్కి వెళ్లకుండా ఇంటికి పరిగెత్తాను. నా కోసమే ఎదురు చూస్తున్నట్టు పిట్టగోడ దగ్గరే నుంచున్నాడు అతను. నన్ను చూడగానే రమ్మన్నట్టు చెయ్యూపుతూ రా చిన్నా అని పిలిచాడు. నా పేరు భాస్కర్. ఇంట్లో అందరూ బాచీ అంటారు. అందరిలా కాకుండా నన్ను అతను చిన్నా అని పిలవడం నాకెంతో బాగుందనిపించింది. షూ ఓ పక్కకి, బ్యాగ్ ఓ పక్కకి విసిరేసి అమ్మ పిలుస్తున్నా వినిపించుకోకుండా పైకి పరిగెత్తాను. గదిలోకి వెళ్ళగానే నిజంగా ఇది మా గదేనా అనిపించింది. చెక్కా ముక్కల మీద మేము కప్పిన పాత దుప్పటి కనబడకుండా గోడ పొడవునా సిల్క్ కర్టెన్, గోడలకి అక్కడక్కడా ప్రకృతి దృశ్యాలను ఫోటోలు, మంచం మీద కాస్ట్లీ దుప్పటి, దాని ఎదురుగా గోడకి పెద్ద ఎల్ఈడి టీవీ. అబ్బా, గది రూపురేఖలే మార్చేశాడు అతను. కళ్ళు విప్పార్చి చూస్తున్న నాతో బాగుందా అన్నాడు అతను చిరునవ్వుతో నా భుజం మీద చెయ్యేసి. ఎంతసేపు వీడియో గేమ్స్ ఆడుతూ గడిపేశానో తెలీదు. మా చెల్లి బిందు గది ముందుకొచ్చి, అన్నా ఇక కిందికొస్తావా, అమ్మ నిన్ను రమ్మని అరుస్తుంది, ఇందాకట్నుంచి వినబడటం లేదా అంటుంటే లేచాను.
నెల గడిచేసరికి ఇంట్లో వారందరికీ అతనంటే సదాభిప్రాయం ఏర్పడిపోయింది. ఎందుకు ఏర్పడదు? వారానికో 10 రోజులకో సంచి నిండా అప్పుడే కోసినట్టుండే కూరగాయలు తీసుకొచ్చి ఇస్తున్నాడు. మా బామ్మ పూజకి రకరకాల పూలు తెచ్చిపెడుతున్నాడు. ముఖ్యంగా వాటి ఖరీదు ఇవ్వబోయినా తీసుకోడాయే. అది ఇంకా బాగుంది కదా. అలా మా అమ్మకి బామ్మకి ఆప్తుడైపోయాడు అతను. నాయనా రామం అంటుంది బామ్మ. బామ్మ దగ్గరి వాళ్ళని పిలిచినట్లు. వాళ్ళ మాట వదిలేస్తే ఎందుకో కానీ నేనంటే అతనికి చాలా ఇష్టమేర్పడిపోయింది. ఎంతలా అంటే పై రూము డూప్లికేట్ కీస్ నాకిచ్చేసి నేనున్నా లేకపోయినా నీకు కుదిరినప్పుడు పైకొచ్చి వీడియోలు చూసుకో అనేటంత. అంకుల్ అనొద్దు, రాజు భయ్యా అని పిలు అని ఆప్యాయత చూపించేటంత. నాకు కూడా రాజు భయ్యాతో గడపటం చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. ఏం చదువుకున్నాడో తెలియదు కానీ ఏ విషయం గురించైనా కానీ దాని మీద పూర్తి అవగాహన ఉన్నట్టు అర్థమయ్యేలా చెప్పేవాడు. ఆ మాట పొరపాటున మా ఇంట్లో వాళ్లతో అన్నాను అంతే. అతను వచ్చే వరకు కాపేసి నిలేసి ఏమాత్రమూ చదువు మీద ధ్యాస పెట్టని నన్ను తెగడి నన్ను ఆకట్టుకుంటున్న అతని నేర్పరితనాన్ని పొగడి నన్ను చదివించే బరువుని, నన్ను 10th గట్టెక్కించే బాధ్యతని అతని భుజస్కంధాలపై మోపి ఒక నమస్కారం చేశారు. ఎగిరి గంతెయ్యాలనిపించింది నాకు. ఈ పేరున ఇంకా ఎక్కువ సమయం అతనితో గడపొచ్చునని. అతని దగ్గర చదువు శిక్షణలా ఉండేది కాదు. ప్రతి లెసను కొత్త వింతల్ని ఆవిష్కరిస్తున్నట్టుగా ఉండేది. ముందున్నది తెలుసుకోవాలనే ఉత్కంఠ కలిగిస్తూ ఉండేది. ఆ నెల క్లాసు టెస్టులో నాకు మంచి మార్కులు వచ్చేసరికి మా వాళ్ళకి అతని మీద మంచి గురి కుదిరిపోయింది. అతని దినచర్య రోజూ ఒకలా ఉండేది కాదు. ఒక్కో రోజు రాత్రి ఎప్పుడు బయటకు వెళ్ళేవాడో తెలీదు. మర్నాడు మిట్ట మధ్యాహ్నం వచ్చేవాడట బామ్మ చెప్పేది. ఒక్కో రోజు చీకట్లు విడివిడినప్పుడు మెట్లెక్కుతూ మాకు దర్శనమిచ్చేవాడు. ఒక్కోసారి రోజుల తరబడి గదిలోనే ఉండిపోయేవాడు. ఆ రోజుల్లో శని ఆదివారాలొచ్చి నాకు స్కూల్ సెలవులైతే నాకు నిజంగా పండగే. టీవీలో వీడియో గేమ్స్ కాదు, ఏవో ఛానల్స్లో గ్రహాల గురించి, జంతువుల గురించి, ప్రపంచంలో ఉన్న వింతల గురించి చూస్తూ వాటి గురించి మాట్లాడుకునేవాళ్ళం. సెకండ్ షో సినిమాలకి వెళ్ళేవాళ్ళం. అంతా బాగానే ఉండేది. కానీ ఉన్నట్టుండి అతను ప్రవర్తించే తీరు నాకు చాలా బాధ కలిగించేది.
ఒక రాజకీయ పార్టీ వాళ్ళు ఎందుకో బంద్ ప్రకటించడం వల్ల అనుకోకుండా స్కూలుకి సెలవు ఇచ్చేశారు. అర్ధాంతరంగా వచ్చి తన భక్తి ఛానల్ వీక్షణానికి అడ్డం రాకుండా రామం పైన ఉన్నాడ్రా అని హింటిచ్చింది బామ్మ నన్ను వెళ్ళమన్నట్టుగా. ఇంకేం కావాలి? ఉత్సాహంగా గెంతుతున్నట్టే మెట్లెక్కాను. తలుపు దగ్గరగా వేసింది. తోశాను. అల్మరా దగ్గర నుంచని ఏదో తీస్తున్నాడు రాజు భయ్య. గుమ్మం దగ్గర నన్ను చూడగానే ముందు ఉలిక్కిపాటు, వెంటనే తత్తరపాటు, ఆ క్షణానే నుదురు చిట్లింపు, మరుక్షణమే మండిపాటు, వన్ బై వన్లా మొహంలో రంగులు మారిపోవడం అప్పుడే చూశాను నేను. తలుపు తట్టి రావాలని తెలీదు స్టూపిడ్. రౌద్రరసానికి మారుపేరులా అతను కళ్ళెర్రజేసి హూంకరిస్తుంటే బిక్కమొహం వేసి పరిగెత్తుకుంటూ కిందకొచ్చేశాను. పావుగంట గడపలేదు, మెట్ల కింది దాకా వచ్చి చిన్నా చిన్నా అంటూ కేక మీద కేక. నాకు లేదా రోషం? పలకలేదు. నేను అతనట్లా పిలుస్తుంటే హూ అనవేరా అని అమ్మ బామ్మ హెచ్చరికలు. నేను చదువుకోవాలి అన్నాను బింకంగా. అక్కడే చదువుకోవచ్చుగా, వెళ్ళు అంది బామ్మ. బయట నేను కనబడగానే పూర్తిగా కిందికొచ్చేసి బలవంతంగా దాదాపు నన్ను మోసుకెళ్తున్నట్టే తీసుకెళ్ళాడు గదిలోకి. రాజు భయ్య వెళ్ళగానే కాళ్ళ వేళ్ళ పడిపోయాడు. ఆ రోజు తన మనసెందుకో డిస్టర్బ్గా ఉందట. ఆ చిరాకులో తెలియకుండానే నోరు జారారట. సారీ సారీ చిన్న అని చేతులు పట్టుకున్నాడు. పిజ్జా తెప్పించాడు, సినిమాకి లాక్కెళ్ళాడు. ఇక కరిగిపోక చస్తానా? ఇది మొదటిది. రెండోసారి దసరా పండుగ ముందు, నాయనా రామం పండక్కి ఊరెళ్ళవు అని అడిగింది బామ్మ రాజు భయ్యాని. మెట్లెక్కుతుంటే వెళ్ళడం లేదండి అన్నాడు మర్యాదగా. ఇక ఊరుకోవచ్చునా? ఊహు, ఊరుకుంటే ఆమె బామ్మెలా అవుతుంది? అయ్యో అదేమిట్రా నాయనా, పెద్ద పండుగయ్యే, వెళ్ళకపోతే మీ అమ్మ బాధపడదు, మీ పిల్లలకి తెలవదయ్యా మీకోసం మేమెంత అంగలారుస్తామో, నా మాటలు విని వెళ్ళు నాయనా, మా పినతల్లి కొడుకు ఒకడు నీలాగే అంటూ ఓ పావుగంట సుత్తేసింది. అప్పటికి కామ్గా పైకెళ్ళిపోయి ఆ తరువాత నేను కనబడగానే దులిపేయడం ప్రారంభించాడు. నేను వెళ్తాను, మానేస్తాను, ఆవిడకెందుకు బాధ, నా వ్యక్తిగత విషయాల్లో కలుగజేసుకోవటం నాకు అసలు నచ్చదు. పెద్దావిడని వదిలేశాను, కానీ లేకపోతేనా? నిప్పులు కక్కుతున్న ఆ మొహాన్ని చూడలేక కిందికొచ్చేశాను. మనసులో ఓ ఆశ. ఇంకాసేపట్లో చల్లబడి తనే పిలుస్తాడని. పండగ సెలవుల్లో 4 రోజులు అయిపోయాయి. ఊహూ పిలవలేదు. చిన్నా అన్న పిలుపు వినపడక చాలా బెంగని అనిపిస్తుంది నాకు. ఆ రోజు విజయదశమి. ఒక క్యారీ బ్యాగుతో గుమ్మంలోకి వచ్చాడు రాజుభయ్య. మొదట్లో మాదిరే లోపలికి రావచ్చా బామ్మగారు అన్నాడు ఏమీ జరగనట్టే. అయ్యో, నీకు అభ్యంతరమా నాయనా, రా రా అంది బామ్మ మందహాసం చిందిస్తూ. చేతిలో ఉన్న 2 ప్యాకెట్లు పువ్వులు, స్వీట్లు ఉన్న క్యారీ బ్యాగు సోఫాలో పెట్టాడు రాజుభయ్య. మీరు చెప్పినట్టు అమ్మ దగ్గరకు వెళ్దామని ఎంతో ప్రయత్నించా బామ్మగారు. మా వర్కర్లు ఉన్నారే, నేను లేకపోతే కొంప మునిగిపోయేటంత పని మొదలు పెట్టారిప్పుడే. ఏం చెయ్యను, మనసు ఎక్కడో ఉన్నా నేనిక్కడ ఉండక తప్పలేదు అని ప్యాకెట్ల మీద చేయి వేసి, ఈ 2 చీరలు గద్వాల నుంచి తెప్పించాను, అమ్మకి తీసుకెళ్దామని. మీరు అక్కగారు నాకు మా అమ్మ అక్కగార్లతో సమానమే. ఈరోజు మీరివి కట్టుకుంటే ఆ అమ్మవారే కట్టుకున్నట్టు సంతోషిస్తాను. దయచేసి కాదనకండి అంటూ చేతులు జోడించాడు వినయంగా. బామ్మ ఉబ్బి తబ్బిబ్బవటం కనిపిస్తూనే ఉంది. ఏమిటోనయ్యా రామం, కూరలంటావు పళ్ళంటావు, ఇన్నిన్ని తెచ్చి పడేస్తావు. వద్దందామంటే అలా అనొద్దని ముందే కాళ్ళకి బంధం వేసేస్తావేవయ్యో మొహమాటానికి అభిమానాన్ని కలిపి అంది బామ్మ. ఎందుకండి ఇవన్నీ అమ్మ కూడా అయిష్టంగా అన్నట్టు ఏదో గొణిగింది. కానీ ఆ వాలకంలో అతను వెళితే ఆ ప్యాకెట్లలో చీరలెలా ఉన్నాయో చూడాలనే ఆత్రమే కనిపించింది నాకు. వెళ్ళిపోతూ చిన్నా పైకిరా అన్నాడు రాజుభయ్య. నిన్నటిదాకా మొహం మార్చుకొని ఇప్పుడు పిలవంగానే ఎగరేసుకుంటూ వచ్చేస్తాననుకుంటున్నాడా? తల తిప్పేసుకున్నాను అలకగా. కానీ ఆ బింకం ఎంతోసేపు నిలవలేదు. భయ్యా పిట్టగోడ దగ్గరకొచ్చి మరోసారి చిన్నా అని పిలిచేసరికి తప్పదన్నట్టు మొహం పెట్టి వెళ్ళాను. మళ్ళీ అంతా మామూలే. కితకితలు పెట్టి నవ్వించేసి స్వీటో చాక్లెట్టో నోట్లో కుక్కేసి నువ్వు నా చిన్నారి తమ్ముడివయ్యా అని ప్రేమ కురిపించి నేను కిందికొచ్చేసరికి అమ్మ బామ్మ చీరల మడతలు విప్పి చూస్తున్నారు. ఇంత జరీ అది 3-4 వేలకు తక్కువ ఉండవు అనుకుంటున్నారు. ఏమిటి తన స్వభావం? ఇతను చేసే చేష్టలు అసాధారణంగానో అసహజంగానో అనిపించటం లేదు అన్నారు నాన్న. అమ్మ బామ్మ సంబరపడినంతగా ఆయన సంతోషపడుతున్నట్టు అనిపించలేదు నాకు. అవును, నాన్న అన్నమాట నిజం. అతను ఏది చేసినా కాస్త విపరీతంగానే అనిపిస్తుంది. బామ్మకి ఒంట్లో బాగాలేనప్పుడు చూడ్డానికని వచ్చి పెద్ద హార్లిక్స్ సీసా, 2 కిలోల ద్రాక్ష, బత్తాయిలు, యాపిల్స్, ఒకటి కాదు ఊళ్ళో దొరికే పళ్ళన్నీ 2 బుట్టలు నెత్తిన పెట్టుకొని తెచ్చి ఇచ్చి వెళ్ళాడు. మా బిందు పుట్టినరోజున పెద్ద కేకు, బోలెడు చాక్లెట్లు తీసుకొచ్చాడు. నేను చాలాసార్లు గమనించాను. నమ్మశక్యం కాక నేను తెల్లబోయి చూస్తూ నిలబడిపోయి పనులు చాలా చేశాను. రాజుభయ్య మచ్చుకి కొన్ని. గది ఊడ్చి తడిగుడ్డ పెట్టినందుకు మా రాములమ్మ 100 రూపాయలు అడిగితే 1000 రూపాయలు ఇచ్చాడు. నేను చూశాను. ఇంత అని రాములమ్మే నోరు తెరిచింది. అంతెందుకు భయ్యా అంటే పోనిత్తు పాపం ముసల్ది అన్నాడు తేలిగ్గా. సెకండ్ షో సినిమాకెళ్తాను. ఆటో వాణ్ణి ఎంత అని అడగడు. దిగగానే జేబులో నుంచి చేతికి ఎంతొస్తే అంతా తీసి ఇచ్చేయడం తప్ప లెక్కపెట్టగా చూడలేదు నేను. వారం వారం యాయా వారానికి వచ్చే శాస్త్రిగారు ఆశీర్వచనం చేసినందుకు గాను 1000 రూపాయలు దక్షిణ తీసుకెళ్లేవాడు. ఇలా నేను చూసిన వింతలెన్నో. వీటన్నిటికీ మించిన షాక్ ఇచ్చాడు రాజుభయ్య. రాజుభయ్య మాయమైపోయాడు. నిజం వారం దాటింది. 10 రోజులైపోయింది. భయ్యా రాలేదు. పోలీసులు వచ్చారు. భయ్యా ఫోటో చూపించి ఇతనేనా మీ మేడ మీద గదిలో ఉండేది అని అడిగాడు. అవునన్నాం. పైకి వెళ్ళారు. తాళం బద్దలు కొట్టారు. లోపల పూచిక పుల్ల లేదు. చెక్కా ముక్కలుగా దాని మీద కప్పిన పాత దుప్పటి తప్ప. అదిరిపడ్డాం మేము. అక్కడి నుంచి ఎంక్వైరీ. ఎన్నాళ్ల క్రితం వచ్చాడు, ఏ ఊరన్నాడు, ఏ పేరన్నాడు, ఎలా ఉండేవాడు వగైరా వగైరా. మా బామ్మ ప్రమాదం ఊహించిందనుకుంటా. ఆకుకి అందకుండా పోకకి పొందకుండా చాలా జాగ్రత్తగా సమాధానాలు చెప్పింది. ఏమో నాయనా, 6 నెలల క్రితం మేడ మీద గది కావాలని వచ్చాడు. మాకేం సంబంధం లేకుండా విడిగా ఉంది కదా అని ఇచ్చాం. చేపల చెరువులున్నాయని మాత్రం చెప్పాడు. ఏ ఊరో చెప్పాడు కానీ గుర్తులేదు. ఎప్పుడొచ్చేవాడో ఎప్పుడెళ్ళేవాడో మాకు అస్సలు తెలిసేది కాదు. టంచనగా ఫస్టు తారీఖున అద్దె మాత్రం కట్టేవాడు. అంతే. అంతకు మించి చిన్న మెత్తు కూడా అతని గురించి మాకు తెలియదు నాయనా అని అప్పటికి తేరుకొని కారణమడిగారు నాన్న. వాళ్ళు చెప్పిన సమాచారం వింటుంటే కాళ్ళు వణికాయి మా అందరికీ. అతను హంతకుడట. అతను చెప్పిన పేరు ఊరు తప్పు. చేపల చెరువు లేదు, చీమల పుట్టా లేదు. వాళ్ళ ఊళ్ళో ఓ పెద్ద భూస్వామి కుటుంబం మొత్తాన్ని హత్య చేసి ఇల్లంతా దోచుకుని పారిపోయాడట 8 నెలల క్రితం. అప్పటి నుంచి పెద్ద ఎత్తున గాలిస్తున్నాం. ఇన్నాళ్ళకి ఇక్కడ ఉన్నట్టు సమాచారం అందింది. వెంటనే వచ్చాం. కానీ ఇక్కడ మకాం మార్చేశాడు రాస్కెల్ అన్న పోలీసులు వెళ్తూ చెప్పి వెళ్ళారు. మళ్ళీ వస్తే రహస్యంగా మాకు కాల్ చేయండి అని. ఆ రోజు రాత్రి నాకు నిద్ర లేదు. ఏదో బాధ, ఆత్మీయతని పోగొట్టుకున్న విషాదం మనసంతా. మరుసటి రోజు సాయంత్రం నాన్నకి తెలిసిన సబ్ ఇన్స్పెక్టర్ ఇంటికి వచ్చారు. జరిగిన సంగతంతా నాన్న ఆయనకు ఫోన్ చేసి చెప్పినట్టున్నారు. ముందు జాగ్రత్తకి మీరేం భయపడకండి, అతను మళ్ళీ రాడు. ఏమిటి భరోసా? మా బామ్మ ఆందోళన నిట్టూర్చి చెప్పుకొచ్చాడు ఆయన. ఒక పల్లెటూళ్ళలో స్కూల్ మాస్టర్ కొడుకతను. పేరు బోసు. చాలా మంచివాడు, గొప్ప తెలివితేటలున్నవాడు. ఐఏఎస్కి సెలక్షన్ అయి ట్రైనింగ్లో ఉన్నాడు. అప్పుడు జరిగింది. వాళ్ళ ఊరి పెద్ద కామందు కొడుకు చాలా దుండగుడు. ఇతని చెల్లెల్ని చెరిచాడు. తండ్రి వెళ్ళి కామందుతో చెప్పుకున్నాడు న్యాయం చెయ్యమని. చాలా అల్లరయింది. అవమానం భరించలేక తల్లి, తండ్రి, చెల్లెలు ఆత్మహత్య చేసుకున్నారు. వారి అంత్యక్రియల కోసం ఆ ఊరు వచ్చిన బోసు ఆ రాత్రి కామందు కుటుంబాన్ని అంతటినీ చంపేసి పారిపోయాడు. ఇల్లంతా కూడా దోచుకుపోయాడని అంటారు. నిజమెంతో తెలీదు ముగించాడు ఆయన. మూగవాళ్లమై విన్నాం. మనసులు బరువెక్కిపోయాయి. ఆయన వెళ్ళిపోయినా ఎవ్వరూ మాట్లాడుకోలే. 10 రోజులు గడిచాయి. ఒక ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ నుంచి మినీ ట్రంక్ మీద ఓ పెద్ద అట్టపెట్టె వచ్చింది. సందేహం లేదు, నాన్న పేరే, అడ్రస్ మాదే. తెచ్చిన వాళ్ళు వెళ్ళిపోయాక విప్పి చూశాం. పెద్ద ఎల్ఈడి టీవీ. టీవీకి ఒక మూల చిన్న గులాబీ రంగు స్లిప్పు. చిన్నాకి ప్రేమతో అపరిచితుడు. నా కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.